ఓ మహిళ భర్త చనిపోయిన తర్వాత పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. కాని వాళ్లేమో తిరస్కరణ ఎదురైంది. కారణమేంటో తెలుసా? చట్టం దృష్టిలో ఆమె అసలు భార్య కాదట. వినడానికే ఆశ్చర్యంగా ఉంది కదూ? ఇదిగో సరిగ్గా ఇలాంటి ఓ తిరస్కరించబడిన పెన్షన్ క్లెయిమ్ గురించే ఈరోజు మనం చూడబోతున్నాం. ఈ కేస్ పెళ్లి చట్టబద్ధతకు సంబంధించి చాలా ప్రాథమికమైన ప్రశ్నల్ని లేవనెత్తింది. అసలు పెళ్లిని చట్టబద్ధం చేసేదేంటి? ఇది ఏదో అకాడమిక్ డిబేట్ కోసం అడిగే ప్రశ్న కాదండి. కనకలత ద్వివేది అనే మహిళ విషయంలో ఈ ప్రశ్నకు దొరికే సమాధానంపైనే ఆమె ఆర్థిక భవిష్యత్తు, ఆమె గుర్తింపు ఆధారపడి ఉన్నాయి. మరి ఆమె పెళ్లి నిజంగా చట్టబద్ధమైనదేనా అంటే దానికి సమాధానం చెప్పడం అంత తేలికేం కాదు. సరే, అసలు కథలోకి వెళ్దాం. ఈ కథ మొత్తం కనకలత ద్వివేది అనే ఆవిడ చుట్టూనే తిరుగుతుంది. ఆమె భర్త నిరంజన్ చనిపోయిన తర్వాత FamilyPension కోసం అప్లై చేసుకున్నారు. చాలామంది వితంతువులకు అదే కదా జీవనాధారం. కాని ఇక్కడే ఆమెకు ఊహించని షాక్ తగిలింది. ఏమైందంటే ఆమె దరఖాస్తును తిరస్కరించారు. అధికారులు ఆమెను చట్టబద్ధమైన భార్యగా గుర్తించడానికి నిరాకరించారు. ఇదేదో చిన్న క్లరికల్ మిస్టేక్ అనుకుంటే పొరపాటే. దీని వెనుక ఒక పెద్ద కుటుంబ చరిత్ర, ఒక సంక్లిష్టమైన చట్టపరమైన చిక్కుముడి ఉంది. ఈ కేసుకు మూలం ఎక్కడుందో అర్థం చేసుకోవాలంటే ఈ సంఘటనల క్రమాన్ని మనం ఒకసారి చూడాలి. చూడండి, నిరంజన్ అనే వ్యక్తికి అప్పటికే ఇందుమతి అనే భార్య ఉన్నారు. ఆమెతో పెళ్లయి ఉండగానే నిరంజన్ కనకలతను కూడా పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత మొదటి భార్య ఇందుమతి చనిపోయారు. కొంతకాలానికి భర్త నిరంజన్ కూడా చనిపోయారు. ఇప్పుడు కనకలత పెన్షన్ కోసం అప్లై చేస్తే నిరంజన్ చేసుకున్న మొదటి పెళ్లి నీడ ఈమెపై పడింది. మరి ప్రభుత్వం ఎందుకు ఆమె అప్లికేషన్ను రిజెక్ట్ చేసింది? దానికి వాళ్లు చెప్పిన చట్టపరమైన కారణం ఒకటే, బిగమి అంటే ద్విభార్యత్వం. సింపుల్గా చెప్పాలంటే ఒక భార్య చట్టబద్ధంగా ఉండగా ఇంకొకరిని పెళ్లి చేసుకోవడం. పంతొమ్మిది వందల యాభై ఐదు హిందూవివాహచట్టం ప్రకారం ఇది పూర్తిగా నిషిద్ధం. సో ఆ లెక్కన చూస్తే కనకలత పెళ్లి మొదటి నుంచే చట్టవిరుద్ధమన్నమాట. కాని ఆగండి, కథ ఇక్కడితో అయిపోలేదు. కనకలత ఊరుకోలేదు. ఈ నిర్ణయాన్ని కోర్టులో ఛాలెంజ్ చేశారు. ఆమె వైపు కూడా గట్టి వాదన ఉంది. అసలు విషయమేంటంటే ఆ వాదన మొత్తం పెన్షన్ రూల్స్లో ఉన్న ఒక ఆసక్తికరమైన పదం మీద ఆధారపడి ఉంది. ఆమె లాయర్ వాదన నిజంగా చాలా తెలివైంది. ఒడిశా పెన్షన్ నియమాల్లో వైఫ్ స్లాష్ వైవ్స్ అంటే భార్య స్లాష్ భార్యలు అనే పదాన్ని వాడారని ఆయన కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఆయన వాదనేంటంటే వైవ్స్ అని బహువచనం వాడారంటే ఒకరికంటే ఎక్కువ మంది భార్యలున్నా పెన్షన్కు అర్హులే అని అర్థం వస్తుంది కదా అని. అంతేకాదు, మొదటి భార్యకు పిల్లలు లేరనే ఈ రెండో పెళ్లి చేసుకున్నారు. పైగా ఇప్పుడా మొదటి భార్య కూడా చనిపోయారు కాబట్టి ఇక ద్విభార్యత్వం అనే సమస్యే లేదు కదా అని వాదించారు. దీంతో ఈ కేసు ఒక పెద్ద చట్టపరమైన సందిగ్ధంలో పడింది. అదేంటంటే పెన్షన్ రూల్స్లో ఉన్న ఒక పదం దేశంలో ఉన్న ప్రాథమిక వివాహ చట్టాన్ని దాటిపోగలదా?
అసలు పెళ్లి చట్టమే ఒక హక్కునివ్వనప్పుడు పెన్షన్ రూల్స్ ఆ హక్కును క్రియేట్ చేయగలవా? చాలా కీలకమైన ప్రశ్న ఇది. మరి దీనికి కోర్టు ఏం సమాధానమిచ్చిందో చూద్దాం. సరే, ఇప్పుడు కోర్టు ఏం చేసిందో చూద్దాం. Odisha High Court ఈ వాదనలన్నింటినీ చాలా జాగ్రత్తగా పరిశీలించింది. వాళ్లు కేవలం ఆ పదాల మీదే కాకుండా అసలా చట్టం వెనుక ఉన్న ఉద్దేశమేంటి అనేదానిపై ఎక్కువ ఫోకస్ పెట్టారు. ఇక్కడ మనకు రెండు వేరువేరు వాదనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కనకలత తరపున ఏమంటున్నారంటే, రూల్స్లో వైస్ అని ఉంది కాబట్టి దాన్ని ఉన్నది ఉన్నట్లుగా తీసుకోవాలి అని. కాని కోర్టు ఆలోచన వేరేలా ఉంది. వైస్ అనే పదం పెట్టారంటే దాని అర్థం చట్టవిరుద్ధమైన బహుభార్యత్వాన్ని ఒప్పుకున్నట్లు కాదు. బహుశా పాత చట్టాల కింద అప్పట్లో చెల్లుబాటైన బహుళ వివాహాలలాంటి కొన్ని ప్రత్యేకమైన సంక్లిష్టమైన కేసుల కోసం ఆ పదం పెట్టి ఉండొచ్చు అని కోర్టు అభిప్రాయపడింది. ఈ విషయంలో కోర్టు తన తీర్పులో చాలా అంటే చాలా స్పష్టంగా చెప్పింది. హిందూవివాహచట్టం అమల్లోకొచ్చాక మోనోగమీ అంటే ఏకభార్యత్వం అనేది తిరుగులేని నియమం. దానికి ఎలాంటి మినహాయింపులు లేవు. ఈ నియమాన్ని నీరుగార్చేలా ఉన్న ఏ వాదననైనా సరే తాము ఒప్పుకోబోమని తేల్చి చెప్పింది. మరి ఆ మొదటి భార్యకు పిల్లలు లేరన్న వాదన సంగతేంటి? ఆ పాయింట్ను కూడా కోర్టు కొట్టిపారేసింది. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై ఐదు హిందూవివాహచట్టం ప్రకారం పిల్లలు లేకపోవడం అనేది రెండో పెళ్లి చేసుకోవడానికి చట్టబద్ధమైన కారణం అస్సలు కానే కాదు. చివరిగా కోర్టు చెప్పిన ఒక మాట చాలా ముఖ్యమైనది. చట్టాన్ని కేవలం పదాల గుంపుగా చూడకూడదు, దాని వెనకున్న ఆత్మ, దాని ఉద్దేశం ముఖ్యమని గట్టిగా చెప్పింది. కోర్టు మాటల్లోనే చెప్పాలంటే, చట్టమనేది డిక్షనరీకి బానిస కాదు, వ్యాకరణ పుస్తకానికి సేవకుడు కాదు. అయితే కోర్టు వాదనలో అన్నింటికంటే కీలకమైన పాయింట్ ఇంకొకటుంది. అది ఒక ప్రాథమిక చట్టపరమైన సిద్ధాంతం. అదే void ab initio. Void ab initio ఇది లాటిన్ పదం. దీనికి అర్థమేంటంటే మొదటి నుంచే చెల్లనిది అని. అంటే కనకలత నిరంజన్ల పెళ్లి కేవలం చట్టవిరుద్ధం అవడమే కాదు, చట్టం దృష్టిలో ఆ పెళ్లి అసలు ఎప్పుడూ జరగనట్లే లెక్క. మొదటి నుంచే అది శూన్యం, జీరో అన్నమాట. ఈ పాయింట్ను ఇంకా బలంగా చెప్పడానికి కోర్టు ఇంకో లాటిన్ సూక్తిని కూడా వాడింది. ఎక్స్ నిహిలో నిహిల్ ఫెట్, అంటే శూన్యం నుంచి ఏదీ పుట్టదు అని. ఒక పెళ్లే మొదట్నుంచి శూన్యమైనప్పుడు దానినుంచి పెన్షన్ హక్కు లాంటి చట్టపరమైన హక్కులు ఎలా పుడతాయి? పుట్టవు కదా. సో ఈ రెండు సూత్రాల్ని కలిపి చూస్తే కోర్టు చెప్పదలుచుకున్నది చాలా క్లియర్. పెళ్లే మొదట్నుంచి చెల్లినప్పుడు ఆ తరువాత మొదటి భార్య చనిపోయినా ఇంకేం జరిగినా దానికి కొత్తగా చట్టబద్ధత రాదు. శూన్యాన్ని సరిదిద్దలేం కదా. చివరగా పబ్లిక్ పాలసీ గురించి కోర్టు ఒక ఘాటైన వ్యాఖ్య చేసింది. వాళ్ల దృష్టిలో ఇలాంటి కేసులో కనకలతకు పెన్షన్ ఇవ్వడం అంటే చట్టవిరుద్ధమైన పనికి బహుమతి ఇవ్వడంతో సమానమవుతుందని చెప్పింది. సరే, ఇన్ని వాదనలు, విశ్లేషణలు అన్నీ అయ్యాక కోర్టు తన ఫైనల్ జడ్జ్మెంట్కు ఎలా వచ్చిందో స్టెప్ బై స్టెప్ చూద్దాం.
కోర్టు లాజిక్ చాలా సింపుల్గా, సూటిగా ఉంది. Step one, Hindu marriage act ప్రకారం ఏకభార్యత్వం అనేది సుప్రీం, దాన్ని కాదనలేం. స్టెప్ టూ, పెన్షన్ రూల్స్ అనేవి మ్యారేజ్ యాక్ట్ను ఉల్లంఘించేలా ఉండకూడదు. స్టెప్ త్రీ, ఈ రెండో పెళ్లి వాయిడ్ అబ్ ఇనీషియో, అంటే మొదటి నుంచే చెల్లదు కాబట్టి దాని ద్వారా ఎలాంటి చట్టపరమైన హక్కులు రావు. ఫైనల్గా స్టెప్ ఫోర్, అందుకే జస్టిస్ శ్రీపాద్, జస్టిస్ దాష్ల బెంచ్ ఈ అపీల్ను కొట్టివేసింది. సో ఫైనల్ వర్డిక్ట్ ఏంటంటే, కనకలత ద్వివేది అప్పీల్ను కొట్టేశారు. జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరున Odisha High Court ఈ అపీల్లో ఎలాంటి పసలేదని తీర్పిచ్చింది. ఇది రెండో పెళ్లిళ్ల చట్టబద్ధత విషయంలో ఒక బలమైన ప్రెసిడెంట్ను, అంటే ఒక మార్గదర్శకాన్ని సెట్ చేసింది.
కనకలత కేసైతే ముగిసింది. కాని అది మనందరి ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచి వెళ్ళింది. చట్టం తన అధికారిక చట్రానికి బయట ఉన్న సంబంధాలను ఎలా చూడాలి? సమాజం మారుతున్న కొద్దీ చట్టాలు కూడా మారాలా, లేక సమ కఠినమైన నియమాలకే కట్టుబడి ఉండాలా? ఇది మనమందరం ఆలోచించాల్సిన విషయం.